నమస్కారం, నేటి వార్తలకు స్వాగతం. చంద్రన్న బీమా పథకం కింద మంజూరైన చెక్లను కుటుంబ సభ్యులకు అందజేసిన ఆదోని మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు గారు. శ్రీ మహాయోగి లక్ష్మమ్మవ్వ ఆధ్యాత్మిక కేంద్రం 15వ వార్షికోత్సవం సందర్భంగా ఆధ్యాత్మిక ఉపన్యాసంలో ఉత్తీర్ణత పొందిన వారికి బహుమతులను అందజేసిన
పురస్కారాలు తీసుకోవాలి. కాబట్టి మొట్టమొదటిసారిగా
కాదు, నేను శంకరుణ్ణి, ఇది మదనపల్లె, మదనుడు అంటే మన్మధుడు కాబట్టి బాగానే చెప్తానండి అని చెప్పి, కాకపోతే అవధానం కాబట్టి కొంచెం ఇబ్బంది ఉంటుంది. కాకపోతే జనాలు నాకంటుంటారు కదా, ఒక ముసలామె కూర్చొని వాడికి పాడబెట్టు, వాడికి పాడబెట్టు అంటుంది ఆమె. అంటే ఆమె తొందరగా చెప్తానా చెప్పనా అని తట్టుకోలేక పెద్ద ఆమె. పాడే మంగళ గీతికల్ భామ ఒకటే, పాడే మంగళ గీతికల్ భామ ఒకటే, పాడే వచ్చింది. పసుపు పిండము వధువుకు రాసి రాసి, పసుపు పిండము వధువుకు రాసి రాసి పిండ, ప్రేమలే పరాకాష్ఠను వెళ్ళుచుండ, అత్యున్నత స్థితికి కాస్త, ప్రేమలే పరాకాష్ఠను వెళ్ళుచుండ, పొలుచ పెండిది జరిగే, పొలుచ అంటే అందముగా, పెండిది పెళ్లి జరిగే కేశవ ముఖమునందు, చెన్నకేశవస్వామి ఎదురుగా శవము కేశవ ముఖమునందు. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చి
ప్రదర్శన
రాయపెద్ది వారికి, అమ్మ అవ్వ తల్లికి అందరికీ నమస్సులు తెలియజేస్తూ, ఇక వారు ఇందాక రాయపెద్ది వారు సూచించారు, నేను కూడా ఈ సొసైటీలో
పోస్ట్ గారు వచ్చారు, మంచి మెసేజ్ ఇచ్చారు, ఉపన్యాసాలు ఇచ్చారు. ధన్యవాదాలు. సో ఈ కార్యక్రమంలో
ఈ ఉదయం ఆర్డీఓ కార్యాలయం నందు 6th minor irrigation Sensex పై ఏఎస్ఓలకు సూచనలిచ్చిన జిల్లా అధికారి.
రేపు తప్పకుండా రేపు పెట్టేస్తాను, రేపు పెట్టేస్తాను.
ఖరీఫ్ ఆనియన్స్ పంపించాను సార్.
పోయిందిలే, పోయింది, పోయినాలే.
అవన్నీ పోయినాయి సార్.
ఆడ మండలంలో రౌండ్ అప్ చేసినట్టు ఇవన్నీ పోయినట్టలే. చెప్తానా కదా, ఇంకా ఇప్పుడు వచ్చింది అదే పోస్ట్ వచ్చింది. ముద్గల్లో ఇది ఒక్కటే పెండింగ్, రెడ్ గ్రామ్ ఒక్కటే అంతే. అది అయిపోయింది.
అంటే పెండింగ్ లేవు, పెండింగ్ లేకుండా
ఇంకోటి రబీ ఫారం 1, ఇంకోటి గవర్నర్లు ఒక్కటే పెండింగ్ ఉంది. తర్వాత
ఫార్మ్ పెండింగ్ ఉంది ఇంకా
రబీది అంతే, అదొక్కటి ఉంది.
ఓకే. ఇప్పుడు హార్వెస్ట్ చేసిన రబీనా ఖరీఫ్ ఇప్పుడు కొంతమంది హార్వెస్ట్ చేసి.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.